మధుర సంగీత విద్వన్మణి శ్రీ గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గారు ప పరమపదించారు అన్న వార్త తెలిసిన వెంటనే దిగ్భ్రాంతి, వేదన కలిగాయి. ఆ సమయంలో నేను చెన్నైలో ఒక ప్రవచనంలో ఉన్నాను. వారితో నా అనుబంధం చాలా గాఢమైనది, విస్తారమైనది కూడా. దాదాపు పాతికేళ్లకు పై పై చిలుకు వారితో అనుబంధం నాకు. నా శివపద సంకీర్తనని వారు స్వరపరిచి తన సంగీతం ద్వారా వాటికి ఒక శాశ్వతత్వాన్ని, ఒక ప్రతిష్టని ఇచ్చారు. అన్నమాచార్య అంటే గుర్తుకొచ్చేది బాలకృష్ణ ప్రసాద్ గారే. అన్నమయ్య పాటల కోసమే అవతరించారా అనే ఒక జన్మ కారణం వారి దగ్గర కనబడుతున్నది. వారు పాడిన ప్రతి పాటకి శాశ్వతత్వం ఉన్నది. అన్నమయ్య కీర్తనను అద్భుతంగా స్వరపరిచారు. తెలుగువారికి ఒక ప్రత్యేక స్వరం లభించింది అని వారిని చూసినప్పుడు అనిపిస్తుంది. ఆయన కంఠంలో ఒక వైశిష్ట్యం ఉంది. అందులో మార్దవం, ఆర్ద్రత, శాస్త్రీయత మూడు ముడిపడి ఉన్నాయి. అదే ప్రతి కీర్తనలో ఆయన ఇచ్చేది ప్రధానంగా అనుభూతి. ఇటు శాస్త్రీయ సుగంధం చెడకుండాను పండితులు మొదలుకొని పామరుల వరకు ప్రతివారు ఆ కీర్తన స్పష్టంగా గ్రహించే విధంగా వారు గానం చేశారు. చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా అని అన్నమయ్య ఒక మాట అన్నారు. అలాగే సాహిత్యంలోని భావాన్ని చెడనీక బ్రతికించే సిద్ధమంత్రం ఆయన గాత్రం. ఆయన పాటలు మనసులోనే ప్రతిధ్వనిస్తుంటే ఎల్లవెల్లలా కూడాను తిరుమలగిరి శిఖరాలపై ఉన్న పవనాలలో ఆయన గానం ప్రసరిస్తూనే ఉంటుంది. నీవు లేవు నీ పాట ఉంది అంటాడు కవి. నిజమే, ఇప్పుడు ఆయన పాటే మిగిలింది మనకి. శివపదాలు నూట యాభైకి పైన ఆయన స్వరపరిచి గానం చేశారు. ప్రతి పాట దేశ విదేశాల్లో ఎందరినో అలరించింది. ఇంకా కొత్త ఆల్బమ్ సుమారు ఒక పది పాటల పైన వారి దగ్గర స్వరపరచడానికి సిద్ధంగా ఉన్నాయి. కొద్ది నెలల క్రితమే ఫోన్ చేసి ఆరోగ్యం తేడాగా ఉంది, ఆలస్యం అవుతున్నందుకు ఏమనుకోవద్దు అంటూ తెలియజేశారు వారు. మీరు ఎప్పుడు చేస్తే అప్పుడేనండి, మీరు హాయిగా ఉన్నప్పుడు చేయాలి, మీరు బాగుండాలని కోరుకున్నాం. ఏదేమైనప్పటికీ వారు ఈ విధంగా భగవదైక్యం చెందడం మనం భౌతికంగా ఆయన కోల్పోయామనే బాధను మిగిల్చింది. వారి కీర్తి శాశ్వతం, వారి స్వరం శాశ్వతం, వారి సంగీత విద్య శాశ్వతం. స్వయంగా వాగ్గేయకారులు వారు, ఆంజనేయ భక్తులు, ఆంజనేయ గీతాలు కొన్ని రచించారు, నవగ్రహాలపై కీర్తన రచించారు. అలాగా ఒక వాగ్గేయకారుడుగా కూడా ఆయనకు ప్రత్యేక స్థానం ఉన్నది. సంగీత రంగంలో ఉదాత్తమైన స్థితి వారిది, ఉన్నతమైన స్థితి వారిది. వారి స్మృతికి శ్రద్ధాంజలి ఘటిస్తూ శివో రక్షతు. Samavedam Shanmukha Sarma.